ఈశ్వరన్ గారి గురించి ఇక నెక్స్ట్ సింగపూర్లో ఈశ్వరన్ అనే మంత్రి ఉన్నారండి. ఆయన గురించి ఒక వార్త అంతర్జాతీయంగా వచ్చింది. దాన్ని మిగతా వాళ్ళు పెద్దగా గమనించినట్టు లేరు. కానీ సాక్షి వాళ్ళు నిన్నే దాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఆ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులైనటువంటి వారు ఉంటారు కదా, యూట్యూబ్ వాళ్ళు కానివ్వండి, వెబ్సైట్లు కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఈశ్వరన్ గురించి మాట్లాడడం ప్రారంభించారు వాళ్ళు. అంటే నిన్నే బహుశా నోటు పంపించినట్టున్నారు వైసీపీ నుంచి, వైసీపీ సోషల్ మీడియా నుంచి. సో ఇవాళ సాక్షిలో కూడా పెద్ద వార్త వచ్చింది. ఏమిటంటే ఈ ఈశ్వరన్ అనే ఆయనకి అమరావతితో కనెక్షన్ ఉంది. అదేమిటంటే సింగపూర్ గవర్నమెంట్ అందులో కొంత ఇన్వాల్వ్ అయింది అమరావతికి సంబంధించి. దాని మాస్టర్ ప్లాన్ తయారు చేసింది సింగపూర్ అంటే ఒక సంస్థ. ఆ సంస్థ యాక్చువల్గా సింగపూర్ గవర్నమెంట్లో కూడా భాగం. ఆ తర్వాత సింగపూర్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని కంపెనీస్, ఎందులోనైతే సింగపూర్ గవర్నమెంట్కి కూడా వాటా ఉన్నదో ఆ కంపెనీస్ వాళ్ళకి ఇక్కడ ఒకటి డెవలప్ చేయడానికి స్టార్టప్ సిటీ అని చెప్పి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ తర్వాత ఆ ఒప్పందం అది అమలు కూడా కాలేదు. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వారు దాన్ని తీసేశారు, రద్దు చేశారు అనుకోండి. అయితే అప్పుడు సింగపూర్ మంత్రిగా, ఇండస్ట్రీ ట్రేడ్ మంత్రిగా ఉన్నారండి ఈశ్వరన్ గారు సింగపూర్లో. చాలా సీనియర్ మంత్రి ఆయన సింగపూర్కి. అయితే ఇప్పుడు తాజాగా ఏంటి అంటే వార్త ఏమిటంటే, ఈ ఈశ్వరన్ గారు అప్పుడెప్పుడో రెండు వేల ఆరు ఏడు నుంచి కూడా మంత్రిగా ఉన్నాడు ఆయన. అప్పుడు టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ గ్రాండ్ ప్రీ అని చెప్పి జరుగుతాయి కదా కార్ రేసులు, దా అవి మొదలుపెట్టారు సింగపూర్లో. మొదలుపెట్టినప్పుడు వాటిని ఎవరైతే నిర్వహించారో ఆ వ్యక్తి మన ఈశ్వరన్ గారి యొక్క హోటల్ ఖర్చులు మిగతా ఖర్చులు కొన్ని భరించాడు ఆయన బయటకు వెళ్ళినప్పుడు అని చెప్పి ఒక ఆరోపణ వచ్చింది. ఆ ఆరోపణ వస్తే ఆరోపణ మీద ప్రాసిక్యూషన్ అక్కడ సింగపూర్లో ఉండేటువంటి ప్రాసిక్యూటింగ్ ఏజెన్సీ వాళ్ళు ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు దాని మీద ఆరోపణలు చేస్తూ చేస్తే వెంటనే ఆయన రాజీనామా చేశాడు నిన్న. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన సర్వింగ్ మినిస్టర్ అండి, సీనియర్ మినిస్టర్, సర్వింగ్ మినిస్టర్. ఆయన మంత్రివర్గంలో ఉన్నాడు సింగపూర్లో ఉండగా ఒక ప్రాసిక్యూటింగ్ ఏజెన్సీ వాళ్ళు ఆయన పేరు పెట్టి చేశారు. తేడా గమనించండి ఇక్కడ భారతదేశంలో ఉండేటువంటి వ్యవహారాలకి అక్కడికి. చేస్తే ఆయన వెంటనే రిజైన్ చేసి, నేను ఇన్నోసెంట్ కానీ రిజైన్ చేస్తాను, ఇన్వెస్టిగేషన్ అయిపోయే వరకు నేను బయట ఉంటాను అని చెప్పారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ మొదటి ఆరోపణలు వచ్చినాయో అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇచ్చిన జీతం కూడా నేను వెనకిస్తున్నానని చెప్పారు. యాజ్ మినిస్టర్, మినిస్టర్లకి భారీగా జీతాలు ఉంటాయి సింగపూర్. జీతాలు ఎందుకు ఎక్కువ ఇస్తారంటే అక్కడ కరప్షన్ అనేది ఉండకూడదు, మంత్రులు కానీ ఎవరు కరప్షన్కి లోబడకూడదు అని చెప్పి జీతాలు బాగా భారీగా ఇస్తారు. దానికి తోడు కరప్షన్ అనేదాన్ని అక్కడ సహించరు ఏమాత్రం కూడా, తీవ్రమైన శిక్షలు ఉంటాయండి. అందువల్ల సింగపూర్ అనేది ప్రపంచంలో మరి ఈ కరప్షన్ ఇండెక్స్కి సంబంధించి వాళ్ళు అత్యంత పారదర్శకమైనటువంటి ఒక దేశంగా దానికి పేరుంది. అక్కడ అసలు ఏమాత్రం కూడా కరప్షన్ ఉండదని. ఎందువల్లంటే ఆ రకమైన కఠినమైన శిక్షలు ఉన్నాయి కరప్షన్కి అక్కడ. సో ఇప్పుడు కొన్ని అభియోగాలతోటి ఒక ఛార్జ్షీట్లు దాఖలు చేసిన వెంటనే రిజైన్ చేశాడు. అది విషయం అది. అయితే దీన్ని మన సాక్షి వారు, మన వైసీపీ వారు, మన వైసీపీ సానుభూతి పరులైనటువంటి యూట్యూబర్లు వీళ్ళంతా ఇచ్చే ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే, అమరావతిలో ఉన్న మంత్రి అక్కడ పట్టుబడ్డాడు, ఆయన జైలుకి వెళ్ళిపోయాడు అని మాట్లాడేస్తారు. కానీ ఉన్నవి లేనివి అబద్ధాలు అన్ని చిలవలో పలవలు చేసి మాట్లాడతారు కదా. వాస్తవం జరిగింది ఏమిటంటే ఆయన మీద ఆ ప్రాసిక్యూటింగ్ ఏజెన్సీ వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఛార్జ్షీట్ దాఖలు చేసిన వెంటనే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ జరిగిందండి. మన దేశంలో సాధ్యమేనా? ఒక మంత్రి అధికారంలో ఉండగా ఒక ప్రాసిక్యూటింగ్ ఏజెన్సీ సిఐడి లాంటి వాళ్ళు మన దగ్గర వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయగలరా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక మంది మీద ఆరోపణలు ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకుంటే మిగతా అందరి మంత్రుల మీద రకరకాల దందాలు, ఇసుక దందాలని, ఆ దందాలని, కాంట్రాక్టులని అనేక ఆరోపణలు ఉంటాయి కదా. వాళ్ళు అధికారంలో ఉండగానే, మంత్రిగా ఉండగానే ఏపీసీఐడి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారండి. సాధ్యమైన మన దేశంలో అది? నెక్స్ట్ మినిట్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి అధికారిని అక్కడి నుంచి పంపించడం, డిస్మిస్ చేయటం కాదు, అసలు అతను అతని యొక్క ఆచూకీ లేకుండా చేస్తారు నిజంగా అంత ధైర్యంగా ఎవరైనా చేస్తే. కానీ సింగపూర్లో అట్లా ఉండదు. ఆయన మంత్రిగా ఉండగానే వాళ్ళు టేకప్ చేశారు చేశారు ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. చేసిన వెంటనే ఆయన రిజైన్ చేశాడు. అయితే దానిని వీళ్ళు ఎట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, అమరావతిలో చంద్రబాబు నాయుడు గారికి తోడు దొంగ ఈశ్వరన్ను, అసలు అమరావతి కేసులోనే ఈయన ఈయన పట్టుకున్నారు అక్కడ అనే విధంగా, అనే అర్థం వచ్చే విధంగా, అనే భావం కలిగే విధంగా వీళ్ళు వార్తలు రాస్తారు. సాక్షి పత్రికలో ఫస్ట్ పేజ్ అండి, బాబు తోడు దొంగ ఈశ్వరన్ అవుట్, పదవులో పార్టీకి సింగపూర్ మంత్రి రాజీనామా, కనీసం ఏడేళ్లు జైలు శిక్ష ఖాయమంటున్న నిపుణులు. వీళ్ళకి భలే కోరిక ఏడేళ్ళు ఏడేళ్ళు అనేది. భారతదేశంలో ఉంది ఈ చట్టం, సింగపూర్లో లేదు. అదేంటంటే ఏడేళ్ళు జైలు శిక్ష పడితే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదండి, అదనమాట. అమరావతి భూదోపిడీలో చంద్రబాబు పార్ట్నర్ ఈశ్వర్ అన్నట. అది ఇట్లా ప్రొజెక్ట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం. యాక్చువల్గా ఆయన యాజ్ సింగపూర్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్గా వచ్చాడు, ఆయన వ్యక్తిగా కాదు. ఆయన వ్యక్తిగా ఆయన ఏదో సొంత పరిశ్రమ పెట్టి ఇక్కడ రాలేదు. ఆయన as minister of Singapore trade and industry, ఆ ప్రతినిధిగా సింగపూర్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అంశాల్లో ఆయన వచ్చేవాడు, ఇక్కడికి సంతకాలు పెట్టేవాడు. మరి ఆయన పాత్ర ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు కేసు పెట్టలేదు? ఆయన భూదోపిడీలో ఈయన పార్ట్నర్ కనుక అయితే కేసు పెట్టచ్చు కదా, ఎవరి మీదైనా పెట్టచ్చు వాళ్ళు కనుక పార్ట్నర్ అయి ఉంటే. కానీ ఆ విధంగా పచ్చి అబద్ధాలు రాసేస్తారు. ఓ పెద్దది రాశారు లోపల కూడా, చంద్రబాబుది అదే పరిస్థితి అట, సింగపూర్లో ఈశ్వరుని పరిస్థితిని చంద్రబాబు నాయుడు ఎదుర్కొంటున్నారు అని చెప్పి కలగాపులగంగా అక్కడ ఇక్కడ ఏం జరిగిందో, చంద్రబాబు నాయుడు ఎట్లా చేశాడు అట్లా చేశాడు అని, అలాగే ఈశ్వరన్ చంద్రబాబు నాయుడు కలిసి ఉన్న ఫోటోలు చాలా ఉన్నాయి. ఫొటోస్ చాలాసార్లు వచ్చాడు ఆయన. అప్పుడు సింగపూర్ నుంచి అనేక మంది అధికారులు కూడా వచ్చేవాళ్ళు భారీ ఎత్తున. సో భూదోపిడీలో పార్ట్నర్ అని చెప్పి ఉదానికి ఉదానికి సంబంధం ఉన్నదండి. ఏ విధంగా భూదోపిడీలో పార్ట్నర్ అని చదివారనుకోండి మీరు, అక్కడ ఏం కనిపించదు. స్టార్టప్ ఏరియాను ఆనుకుని ఉన్న పద్నాలుగు వందల ఎకరాల అసైన్డ్ భూములను చంద్రబాబు ముఠా బినామీ పేర్లతో కొల్లగొట్టిందట. చంద్రబాబు ముఠా స్టార్టప్ ఏరియా పక్కన ఉన్నటువంటి భూముల్ని వాళ్ళు కొనుక్కుంటే, కొల్లగొడితే, ఒకళ్ళు నిజం అనుకుంటే అదే పచ్చాబద్ధం. నిజం అనుకుంటే దానికి దీనికి సంబంధం ఏంటి? దానికి సింగపూర్కి సంబంధం ఏముంటుంది? భూమి అంతా మీది, ఇక్కడ గవర్నమెంట్ది, వాళ్ళకేం సంబంధం లేదు కదా. మొత్తం అమరావతిలో ఉన్న చుట్టుపక్కల ఉన్న భూములన్నీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఠా కాజేసినా కూడా సింగపూర్కి ఏం సంబంధం ఉన్నది కదా అందులో. అయినా కూడా కలగాపులకంగా రాసి ఒక ప్రొజెక్షన్ చేసి అబద్ధాలని నిజాలు అని నిర్మించేటువంటి ప్రయత్నం అండి.
గమ్మత్తు ఏంటంటే అమరావతిలో వాళ్ళు వీళ్ళు భూములు కాజేశారని చెప్తుంటారు కదా, ఇక్కడ ఒక్క పాయింట్ చెప్పాలి. అదేమిటంటే అమరావతిలో భూములన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు అండి, ప్రభుత్వానికి కాదు. గతంలో చాలాసార్లు చెప్పాను నేను, అంటే చాలామందికి అర్థం కాదు విషయం, ఎన్నిసార్లు చెప్పినా. అమరావతిలో భూములు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు కాజేశారు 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 ఏదో చెప్తుంటారు కదా. అసలు బేసిక్ పాయింట్ ఏమిటంటే అమరావతిలో భూములు ఎవరివి? రైతులవి. ఒకవేళ కాజేశారనుకుందాం, చంద్రబాబు నాయుడు ఆయన ముఠా అంతా కూడా ప్రైవేట్ వ్యక్తులు భూములు కాజేశారు వాళ్ళు. ప్రభుత్వానికి ఏంటి అందులో నష్టం, ప్రజలకేంటి నష్టం అందులో ఒకవేళ నిజంగా జరుగుంటే? అదే జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళ మీద ఆరోపణలు ఏంటి? మీరు ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని భూములు కాజేయటము, లేకపోతే అక్కడ రిజిస్టర్ ఆఫీసుల్లో వీళ్ళని మ్యానిపులేట్ చేసి మీ వైపున భూములు రాయించుకోవడము, వాటిని డిస్ప్యూటెడ్ ల్యాండ్గా తయారు చేయటమో చేసి చేసుకుంటున్నారు అని మీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని. ఇప్పుడు వైజాగ్లో అధికారం దుర్వినియోగం చేసి చేశారనుకోండి, అవతల వాళ్ళు ఆరోపిస్తున్నారు మా భూములు వీళ్ళు కాజేస్తున్నారు ఫలానా అధికార పార్టీ నాయకులని. అమరావతిలో ఉన్నటువంటి భూముల యజమానులు ఇదిగో మా భూముల్ని చంద్రబాబు నాయుడు లేకపోతే ఆ టీడీపీ వాళ్ళు ఎవరైనా కూడా కాజేశారు అని ఆరోపించారా? వాళ్ళు ఆరోపించలేదు కదా ఎవరు, ఆ రైతులు ఎవరు ఇప్పటికీ ఆరోపించలేదు కదా మా భూములు కాజేశారండి వీళ్ళంతా అని. వాళ్ళు ఆరోపిస్తే అప్పుడు అవును అధికారాన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మరి టీడీపీ వాళ్ళు ఏదో చేశారు ఇక్కడ అని అనుకోవచ్చు. ఎవరైనా టీడీపీ సానుభూతి పరులో టీడీపీని అనుసరించే వాళ్ళు అక్కడ భూములు కొని ఉండొచ్చు. కానీ వ్యక్తుల దగ్గర భూములు కొనుక్కుంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? అది ప్రభుత్వ భూములు కాదు, ప్రభుత్వ ఆస్తి కాదు, ప్రజల ఆస్తి కాదు. ఆ తేడా లేకుండా మాట్లాడతారండి. అందువల్ల ఇటువంటి పిచ్చి వార్తలు రాయడానికి వీళ్ళకి వీలవుతుంది. ఎందుకంటే జనానికి ఇప్పటికీ ఆ రకమైనటువంటి ఆ ప్రచారం ఇప్పటికీ నడుస్తోంది ఫుల్. అదేంటంటే అమరావతిలో అన్ని భూములు కాజేశారు. ఎవరు భూములు కాజేశారు? ప్రభుత్వ భూములు కాజేశారా? ప్రభుత్వానికి ఎన్ని భూములు ఉన్నాయి అమరావతిలో? ఎక్కడున్నాయి? ఒక ఎకరం, ఒక సెంటు, ఒక గజం ప్రభుత్వ భూమిని ఎవరైనా కాజేశారా? అక్కడ ఏమీ జరగలేదు. So that is very important.